ఆయుధము పట్టడట అని సేయండట. బలము లేని కంచిగలుడు సేవ ఎవరికి కావలేను? అయినను పరమాత్ముడకు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరం అపేక్షించునా? అట్లపేక్షించి నేడల కృష్ణుని కపటోపాయమెల్లా నాకే నాకే ఉపకరించినది.
బావా కోరుకునే వచ్చును కదా?
ఆ కోరుకుని వచ్చును. నేను చెప్పిన మాటలు తుట్టతుద వరకు వింటివి కాదు. ఇదిగో మరల చెప్పుచున్నాను. ఆయుధమున్ ధరింప
ఇది యథార్థమే కదా బావా?
యథార్థమే. నేనాయుధమున్ ధరింప అని ఖడ్గముగ ఒక పట్ల ఊరకే సాయము చేయువాడం పెల్లుచల్ నన్ను పిమ్మట ఎగ్గులాడిన ఆ దోయిని యొగ్గుదు నిజము తొలుత వచించితి కోరికమ్ము నీకే ఇష్టమో. ఓ నీకే ఇష్టమో కోరికమ్మో కడమయి తని పాలగు పాండునందనా. ఆ ఆ ఆ ఆ.
నందకుమారా బావా ఇదిగో కోరుకునిచున్నాను. నందకుమార యుద్ధమున నారదమందు వసింపుమయ్యా, మధ్యందిన భాను మండల విధంబున నీ జగు కలిమి చేసి నా చందనం బప్పుగాక రిపు సంతతి తేజము దప్పుగాక నీవెందు నాయుధంబు దరిగేగము కప్పుదుగాక కేశవా. ఆ
రథమునందన్ని చిత్రంబు ప్రతిమలుండవు. కృష్ణుని కపటోపాయమెల్లా నాకే నాకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంబు ప్రతిమలుండవు. అందు శివుడు విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. పోటీ కృష్ణుడర్జున చందన విభూష అగునుగాక. బావా, పరిశేష న్యాయంలో తక్కిన దానిని నేను గైకొంటిని. ఇక నేను వెళ్ళి వస్తున్నా.
రాక రాక వచ్చి తిరి, మీరు సంతసించిన నాకంతే చాలు.
బావా, సంత సంతసమునకేమున్నది, ఏదో వచ్చి తిని మీకు తోచిన సహాయము చేసి తిని. ఇక మా గురుదేవుడైన బలరాముని సందర్శించి వెళ్ళి వస్తున్నా.
ఎవరెక్కడ రాజరాజులకు మార్గము చూపుడు.